హలో ఎవ్రీవన్, మీకోసం గుమ్మడికాయ పులుసు ఎలా చేయాలో చెప్తున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాతనే శనగపప్పు వేయించుకుని దోరగా వేయించుకోవాలి. శనగపప్పు దోరగా వేగిన తర్వాత ఆవాలు వేసుకుని దోరగా చిట్పట్లాడేలాగా వేయించుకోవాలి. ఇందులో జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు తీసుకొని కట్ చేసి ఇందులో వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు చాలా మంచి సువాసన వస్తుందండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన ములక్కాడ ముక్కల్ని వేసుకోవాలి. ములక్కాడ ముక్కల్ని ముందుగానే వేసుకోవాలి, లేకపోతే త్వరగా ఉడకవు. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. గుమ్మడికాయ చాలా త్వరగా కుక్ అయిపోతుందండి, అందుకని మనం వెనకాల వేసుకున్నాం గుమ్మడికాయ ముక్కల్ని. ముందుగా ములక్కాడ ముక్కల్ని వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాతనే గుమ్మడికాయ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇలా మగ్గించుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే బాగా నచ్చుతుంది. గుమ్మడికాయ వారంలో ఒకసారి తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుని మగ్గించుకున్నాము. ఇందులో కారం వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయల కారమే. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా పతంజలి వారి పింక్ సాల్ట్ వేస్తున్నానండి. పింక్ సాల్ట్ ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఈ మధ్యన పతంజలి వారి పింక్ సాల్టే వాడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాతనే ఒక గ్లాసున్నర వాటర్ వేసి ఇందులో ఇప్పుడు మళ్ళీ కూరగాయ ముక్కల్ని ఇవన్నీ మగ్గించుకోవాలి పెద్ద మంట పెట్టుకొని. ఈ వాటర్ వేసి మగ్గిన తర్వాతనే మనం ఇందులో మామిడికాయ పొడి వేసుకోవాలండి. నేను ఇందులో చింతపండు యూస్ చేయట్లేదు. చింతపండు యూస్ చేస్తుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అందుకని చెప్పేసి మామిడి పండు మామిడికాయలు ఉంటాయి కదా ఎండాకాలంలో, అవి ఎక్కువగా వచ్చినప్పుడు వాటిని ఎండబెట్టుకుని పొడిగా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. ఆ పొడిని ఇందులో వేస్తాను నేను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కలు ఇవన్నీ ఉడికిన తర్వాతనే ఆ మామిడికాయ పొడి వేసుకోవాలి. ఆ మామిడికాయ పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు టే టేస్ట్కి సరిపడగా మామిడికాయ పొడి వేసానండి. ఈ పొడి వేయడం వల్ల కర్రీ కూడా చిక్కబడుతుంది. ఇందులో నేను ఉల్లిపాయలు ఉల్లిపాయలు టమాటాలు ఏమీ వేయలేదు కదా. ఈ మామిడికాయ పొడి వేయడం వల్ల కర్రీ కూడా చిక్కగా ఉండి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను టేస్ట్కి సరిపడగా కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీని ఒత్తిడి కూడా ప్లేట్లో పెట్టుకుని తినేయచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. మీరు కూడా ఈ కర్రీ చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లాస్ట్లో కరివేపాకు వేసుకుని దించేయడమే. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.